Welcome to our channel. America పారిపోవడానికి సిద్ధపడుతున్న కసిరెడ్డి రాజ్ అవినాష్. ఆంధ్రప్రదేశ్లో ప్రజల వ్యక్తిగత వివరాలను సేకరించిన రాజ్ కసిరెడ్డి, అవినాష్ ఇరగవరపు అమెరికా పారిపోవడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఏపీలో ఎన్నికల కంటే ముందు కసిరెడ్డి రాజ్, ఇరగవరపు అవినాష్ ప్రజల వ్యక్తిగత వివరాలను సేకరించారు. అయితే ఇది అప్పటి జగన్ సర్కార్ అనుమతితోనే జరిగిందని ప్రచారం జరిగింది. ప్రజల వివరాలను తెలుసుకొని తద్వారా రాబోయే ఎన్నికల్లో లబ్ధి పొందాలనే దురుద్దేశంతో అప్పటి జగన్ సర్కార్ ప్రజల వివరాలను సేకరించేందుకు కసిరెడ్డి రాజ్కి అనుమతి ఇచ్చింది. అయితే ఇప్పుడు ఎన్నికలు ముగిశాయి. ఎన్నికల్లో టీడీపీ కూటమి భారీ మెజార్టీతో విజయం సాధించింది. మరో నాలుగు ఐదు రోజుల్లో టీడీపీ అధినేత నారా Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో తమకు ఇక్కడ పని ఉండదని, అలాగే ప్రజల వ్యక్తిగత వివరాలను సేకరించిన నేపథ్యంలో టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే తమకు ఇబ్బందులు వస్తాయని భావించిన రాజ్ కసిరెడ్డి, అవినాష్ ఇరగవరపు ఇద్దరూ అమెరికా వెళ్లిపోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వారు ఇండియా వదిలి అమెరికా పారిపోవడానికి ఇంటెలిజెన్స్ చీఫ్ గా కొనసాగుతున్న పిఎస్ఆర్ ఆంజనేయులు సహకారం తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ప్రజల నుంచి సేకరించిన వారి వ్యక్తిగత వివరాలను ఇతరులకు ఉపయోగపడకుండా ఉండేలా వాటన్నిటినీ ఆనవాళ్లను నాశనం చేసేలా రాజ్, అవినాషులు ప్రయత్నించినట్టు తెలుస్తోంది. అందుకు పిఎస్ఆర్ ఆంజనేయులు సహకరిస్తున్నట్టుగా సమాచారం. ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో ఫలితాలను ప్రకటిస్తే కాబోయే ముఖ్యమంత్రిగా నారా Chandrababu నాయుడు వ్యవహరించే అవకాశం ఉంటుంది. కాబట్టి అంతకంటే ముందుగానే వారు ఇండియా వదిలి అమెరికా వెళ్లడానికి ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు సహకారం అందిస్తున్నట్టు తెలుస్తోంది. వారిద్దరూ ఇక్కడే ఉంటే Chandrababu సర్కారు వచ్చిన తర్వాత వారిపై ఎంక్వైరీ వేసి విచారణ నిర్వహించే ప్రమాదం ఉన్నందున వారు ఏపీ నుంచి అమెరికా పారిపోవడానికి ప్రయత్నిస్తున్నారు.